అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో అక్టోబర్ నెలలో ఏర్పడే ముఖ్యమైన పండుగల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ అక్టోబర్ నెలలోనే ఎన్నో ముఖ్యమైన పండుగలు ఏర్పడ్డాయి. అట్లతద్ది, దీపావళి పండుగ, నాగుల చవితి, ధనత్రయోదశి, ఏకాదశి, సంకటహర చతుర్థి ఇలాంటి ఎన్నో ముఖ్యమైన పండుగలన్నీ ఈ అక్టోబర్ నెలలోనే ఏర్పడ్డాయి. అలాగే ఈ అక్టోబర్ నెలలోనే కార్తీక మాసం కూడా ఏర్పడబోతుంది. కాబట్టి అక్టోబర్ నెలలో ఏర్పడే ముఖ్యమైన పండుగలు, వాటి విశిష్టత ఏమిటి, కార్తీక మాసం నియమాలు ఏమిటి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇప్పటికే విజయదశమి పూర్తయింది. విజయదశమి మర్నాడు అంటే అక్టోబర్ మూడవ తేదీన ఏకాదశి ఏర్పడింది. శుక్రవారం ఏకాదశి రావడం చాలా విశేషం. ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజిస్తే సకల పాపాలన్నీ వెంటనే తొలగిపోయి విష్ణుమూర్తి ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. ఇక అక్టోబర్ నాలుగవ తేదీ శనివారం నాడు శని త్రయోదశి ఏర్పడింది. శని త్రయోదశి చాలా అరుదుగా ఏర్పడుతుంది. ఈ త్రయోదశి రోజున ప్రదోష కాలంలో అంటే సాయంత్రం సమయంలో శివుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ శని త్రయోదశి నాడు రావి చెట్టు నీడలో నిలబడితే చాలు, జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక అక్టోబర్ ఏడవ తేదీ మంగళవారం నాడు అత్యంత శక్తివంతమైన పౌర్ణమి ఏర్పడుతుంది. పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి ప్రీతికరమైన తిథి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ధనపరంగా బాగా కలిసొస్తుంది. ఇక అక్టోబర్ తొమ్మిదవ తేదీన గురువారం నాడు అట్ల తద్ది ఏర్పడింది. ఈ అట్ల తద్ది పండుగ రోజున పెళ్లి కాని ఆడపిల్లలు మంచి భర్తను పొందాలని ఉపవాసం ఉంటారు. అలాగే పెళ్ళైన స్త్రీలు తమ భర్తకు దీర్ఘాయుష్షు, మంచి ఆరోగ్యం కలగాలని ఉపవాసం ఉంటారు. ఇక అక్టోబర్ తొమ్మిదవ తేదీన అట్లతద్ది పండుగ నాడు ఆడపిల్లలందరూ తెల్లవారుజామునే నిద్రలేచి పొట్లకాయ కూర, ముద్దపప్పు, గోంగూర పచ్చడి, అలాగే పెరుగన్నం తింటారు. ఇక సాయంత్రం వరకు ఏమీ తినకుండా ఉపవాసం ఉండాలి. ఈ అట్లతద్ది నాడు ఆడపిల్లలు గౌరీదేవిని పూజించి అమ్మవారికి నైవేద్యంగా అట్లను నివేదించి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుడిని చూసి భోజనం చేయాలి. ఈ అట్ల తద్దినాడు ఉసిరికాయ అలాగే గోంగూరని తప్పనిసరిగా తినాలి. ఇక ఆడపిల్లలు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలి. ముత్తైదులకు కూడా పది అట్లను వాయనంగా సమర్పించాలి. ఈ విధంగా అట్లతద్ది పండుగను చేసుకుంటే గౌరీదేవి ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. ఇక అక్టోబర్ పదవ తేదీన శుక్రవారం నాడు సంకటహర చతుర్థి ఏర్పడుతుంది.
సంకటహర చతుర్థి అంటే మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయే చాలా అద్భుతమైన రోజు. ఈ సంకటహర చతుర్థి రోజున మందార పూలతో అలాగే గరికతో వినాయకుడిని పూజించి ఒక పూట ఉపవాసం ఉండాలి. తద్వారా మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే అక్టోబర్ పదిహేడవ తేదీన శుక్రవారం నాడు రమా ఏకాదశి వచ్చింది. ఈ రమా ఏకాదశి నాడు విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించి ఒక పూట ఉపవాసం ఉండాలి. తద్వారా మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. క్రమక్రమంగా మీ ఇంటి ఆదాయం పెరిగి అతి త్వరలోనే శ్రీమంతులయ్యే అవకాశం ఉంటుంది. అంతటి శక్తి ఈ రమా ఏకాదశికి ఉంటుంది. ఇక అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం నాడు శని ప్రదోష వ్రతం ఏర్పడుతుంది. అలాగే అత్యంత శక్తివంతమైన ధన త్రయోదశి కూడా ఏర్పడుతుంది. శని ప్రదోష వ్రతం అంటే ఈ రోజున శివపార్వతులను పూజిస్తే శివపార్వతుల అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. ముఖ్యంగా శని దోషాల నుండి విముక్తి కలుగుతుంది. ఈ శని ప్రదోష వ్రతం నాడు ఎవరైతే శివపార్వతులను పూజిస్తారో అలాంటి వారికి అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి దీర్ఘాయుష్యు, సుఖ సంతోషాలు అలాగే సిరి సంపదలు వరిస్తాయి. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన ధన త్రయోదశి కూడా ఏర్పడుతుంది. ధన త్రయోదశి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ ధన త్రయోదశి నాడు బంగారం, వెండి అలాగే ఇత్తడి వస్తువులను కొంటే ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఈ వస్తువులు కొనలేని వారు ఈ ధనత్రయోదశి రోజున చీపురు కొంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందట. ఇక అక్టోబర్ ఇరవయో తేదీన సోమవారం నాడు దీపావళి పండుగ వచ్చింది. అత్యంత శక్తివంతమైన పండుగలలో దీపావళి ఒకటి. ఈ దీపావళి పండుగ నాడు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి దీపావళి రోజున సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించాలి. దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే శాశ్వతమైన ఐశ్వర్యం మీ కుటుంబానికి చేరుతుంది. ఇక మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. కాబట్టి అక్టోబర్ ఇరవయవ తేదీన దీపావళి పండుగ నాడు మీ పూజ గదిలో పదకొండు దీపాలు వెలిగించి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. అలాగే ఇంటి గుమ్మం ముందు కూడా దీపాలు వెలిగించాలి. తద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సులభంగా అడుగుపెడుతుంది. ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం నాడు అమావాస్య ఏర్పడుతుంది. ఈ అమావాస్యతో ఆశ్వయుజ మాసం ముగిసిపోయి కార్తీక మాసం మొదలవుతుంది. ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. మీ ఇంటికి కూడా ఉప్పుతో దిష్టి తీయాలి. అలాగే ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను కట్టుకోవాలి. తద్వారా మీ ఇంటికి ఏర్పడిన భయంకరమైన నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు మొదలవుతాయి. ఇక అక్టోబర్ ఇరవై రెండు బుధవారం నుండి కార్తీక మాసం మొదలవుతుంది. అక్టోబర్ ఇరవై రెండు నుండి నవంబర్ ఇరవై వరకు కార్తీక మాసం ఉంటుంది. ఈ నెల రోజులు చాలా విశేషమైనవి. ఈ కార్తీక మాసంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది.
ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు చన్నీటి స్నానం చేసి ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేయాలి. ఈ నెల రోజులు విశేషంగా శివుడిని పూజించాలి. ప్రతిరోజు తప్పనిసరిగా తులసి కోటను పూజించాలి. ముఖ్యంగా ఈ కార్తీక మాసం నెల రోజులు మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి వంటివి కూడా తినకూడదు. ఇక ఉపవాసం ఆచరించే భక్తులు నేలపైనే నిద్రించాలి. ఈ నెలలో చేసే ఉపవాసాలకు సంపూర్ణ శివానుగ్రహం కలుగుతుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు సాయంత్రం సమయంలో ఇంట్లో దీపం వెలిగించాలి. లేదా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి గుడిలో దీపాలు వెలిగించండి. కార్తీక మాసంలో పూజలు చేసేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ప్రతి కార్తీక సోమవారం నాడు, అలాగే కార్తీక ఏకాదశి, ద్వాదశి మరియు పౌర్ణమి తిథుల్లో ఖచ్చితంగా దీపారాధన చేయాలి. అలాగే ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నదీ స్నానాలు చేయాలి. గంగా నది, యమున, గోదావరి, కృష్ణ, కావేరి వంటి పుణ్యనదుల్లో స్నానం చేయాలి. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో నదీ స్నానాలు చేస్తే సమస్త పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేయాలి. తద్వారా ఈ సంవత్సరమంతా దీపారాధన చేసినంత పుణ్య ఫలితం కలుగుతుంది. ఇక కుజదోషాలతో ఇబ్బంది పడేవారు ఈ కార్తీక మాసంలో సుబ్రహ్మణ్య అష్టకం చదివితే కుజదోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక అక్టోబర్ ఇరవై మూడవ తేదీన భగిని హస్తభోజనం జరుపుకోవాలి. భగిని అంటే సోదరి. సోదరి పెట్టే భోజనాన్ని భగిని హస్తభోజనం అని అంటారు. ఈ రోజున పెళ్ళైన ఆడపిల్లలందరూ తమ అన్నదమ్ములను మీ ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి భోజనం పెట్టాలి. ఈ రోజున అన్నదమ్ములు తమ సోదరి చేతి భోజనాన్ని తింటే అపమృత్యు దోషాలన్నీ తొలగిపోయి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారని మన పురాణాలు వివరిస్తున్నాయి. ఇక అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ శనివారం నాడు నాగుల చవితి ఏర్పడుతుంది. ఈ నాగుల చవితి నాడు నాగదేవతలను ప్రత్యేకంగా పూజించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.